Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్.
మీ సొంతింటి కల ఇక ఎంతో దూరంలో లేదు. అపార్ట్మెంట్ ధరలకే లగ్జరీ విల్లాస్ ఇప్పుడు నెల్లూరులో. నుడా మరియు రెరా అప్రూవల్తో జాతీయ రహదారికి ఆనుకుని సిటీకి అతి దగ్గరలో బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. మీ కలల సౌధం కోసం ఇప్పుడే సంప్రదించండి. V Bhaskar Goud, marketing director, cell 9849988932.
Kovur నియోజకవర్గ MLA Vemireddy Prashanthi Reddy ఈరోజు అసెంబ్లీలో పలు అంశాలు డిస్కస్ చేశారు. ప్రధానంగా తీసుకుంటే కోవూరు నియోజకవర్గంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసమే ఆమె ప్రయత్నం అనే విధంగా అక్కడ డిస్కస్ చేయడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో అంటే నియోజకవర్గం పరిశ్రమల స్థాపనకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ రోడ్డు రవాణా సౌకర్యాలు ఉన్నాయి. సో ఈ పరిశ్రమలు ఏవి వచ్చినా కూడా వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. నేషనల్ హైవే పక్కనే స్థలాలు కూడా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అలాగే షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి మరి ఆ భూములను ఎంఎస్ఎంఈ పార్క్గా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఉపాధి కలిగేటువంటి అవకాశం ఉంది, అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. పక్కనే తీసుకుంటే బాంబే హైవే కూడా ఉంది కాబట్టి nellore టు బాంబే హైవే ఉంది. సో కనెక్టివిటీ బాగుంటుంది కాబట్టి ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేస్తే యువతకు ఉపాధి అవకాశాలు బాగుంటుంది. ఆ దిశగా అనుమతుల విషయంలో ఏమైనా అడ్డంకులు ఉంటే వాటినంతా క్లియర్ చేసి ఎంఎస్ఎంఈ పార్క్గా చేస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని అసెంబ్లీలో వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత ముఖ్యమంత్రి యువత కోసం చేస్తున్నటువంటి కృషి ప్రశంసనీయమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ప్రశంసలతో ముంచెత్తారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఇఫ్కో సైజులో తీసుకుంటే 2776 ఎకరాలు. ప్రధానంగా ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే మామూలుగా కొన్ని ఎకరాలు తీసుకుంటారు, కానీ వేల ఎకరాల్లో భూములు సేకరించిన తర్వాత ఆ వేల ఎకరాలని ఉపయోగంలోకి తీసుకురాకపోతే ఆ భూమి అంతా వేస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
యువత భవిష్యత్తు బాగుండాలి, ఉపాధి అవకాశాలు కోసం ఇఫ్కో నిర్మాణం కోసం రైతులు నుంచి మనం సుమారు 2776 ఎకరాల భూమి ఇఫ్కో కర్మాగారం కోసం ఇచ్చున్నారు అధ్యక్ష. రైతులు ఇఫ్కో కర్మాగారం రాకపోవడం వలన అదే భూమి ఇఫ్కో కిసాన్ సెస్గా మార్చడం జరిగింది అధ్యక్ష. అందులో వ్యవసాయ ఆధారిత కంపెనీల నిర్మాణం కోసం భూములు కేటాయించే అవకాశాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ కేవలం గమేషా, కోకోకోలా లాంటి 2 కంపెనీలు మాత్రమే వచ్చున్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కృష్ణపట్నం పోర్ట్ మరియు నేషనల్ హైవేకి దగ్గరగా కోవూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ భూములు కూడా ఇప్పటి వరకు నిరుపయోగంగా ఉన్నాయి అధ్యక్ష. ఆల్రెడీ ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇప్పటికి 13 సంవత్సరాల నుంచి క్లోజ్ అయిపోయింది అధ్యక్ష. అదేవిధంగా అక్కడ పనిచేసిన ఎంప్లాయీస్ ఎంతో మంది చనిపోతున్నారు అధ్యక్ష. వాళ్ళకి మనం ఇవ్వాల్సిన బకాయిలు ఇచ్చి ఆ 126 ఎకరాలని కూడా మనం రాబోయే రోజుల్లో ఉపయోగించుకు ఎంఎస్ఎంఈ పార్కులకు కానీ ఏపీఐఐసీ వాళ్ళతో కానీ మాట్లాడి ఉపయోగించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
అంటే ప్రధానంగా ప్రభుత్వం భూ సమీకరణకు చూపేటువంటి శ్రద్ధ ఏదైతే ఉందో పరిశ్రమల స్థాపనకు చూపిస్తే మాత్రం అభివృద్ధి అనేది ఉంటుంది. కానీ భూసేకరణ జరిగిన తర్వాత పరిశ్రమలు స్థాపించకపోతే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు తీసుకుంటే ఇఫ్కో సెజ్లో 2776 ఎకరాలు ఉన్నాయి. కానీ అక్కడ కేవలం గమేషా, కోకోకోలా సంస్థలు తప్ప ఇతర సంస్థలు ఏవీ లేవు. సో అన్ని రకాల కనెక్టివిటీ ఉంది, డెవలప్మెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. కానీ అవి డెవలప్మెంట్ కాకుండా, అంటే ఆ దిశగా ప్రయత్నం చేయకపోవడంతో డెవలప్మెంట్ కాకుండా అలాగే ఉండిపోయింది. సో వీటిని డెవలప్మెంట్లోకి తీసుకొస్తే కోవూరులో, కోవూరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉంది అని అసెంబ్లీలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇది చాలా మంచి విషయం అని చెప్పి చెప్పొచ్చు, చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పొచ్చు. యువతకు పరిశ్రమలు వస్తే ఉపాధి వస్తుంది. ఎందుకంటే అన్ని వేల ఎకరాలు సేకరించి ప్రయోజనం ఉండదు. లేకపోతే మనం శ్రీ సిటీ చూస్తూ ఉన్నాం, శ్రీ సిటీ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది అని. శ్రీ సిటీకి పరిశ్రమల స్థాపన కోసం చేసినటువంటి కృషిలో కొంత కృషి కనుక దీని మీద, అంటే ఇఫ్కో సెస్ మీద కేంద్రీకరిస్తే మాత్రం ఖచ్చితంగా డెవలప్మెంట్ అయ్యేటువంటి అవకాశం చాలా ఉంది. రాజకీయ నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, అందులోనూ ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటే పలుకుబడి ఉండేటువంటి నాయకులు ఉన్నారు. ముఖ్యమంత్రికి ఒక మాట చెప్తే జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. అటువంటి నాయకులు ఉండేటువంటి సమయంలో ఇది ఒక సరైన సమయం అని చెప్పి చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ నేతలు కనుక గట్టిగా కృషి చేస్తే మాత్రం ఇఫ్కో భూముల్లో డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే కొడవలూరు మండలంలో రాచర్లపాడు, బొడ్డువారిపాలెం ప్రాంతాల్లో ఏపీఐఐసి పార్కుల్లో భూములు కేటాయించి ఏళ్లు గడుస్తున్నా కూడా సంస్థలు రాలేదు కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నం చేయాలని MLA Vemireddy Prashanti Reddy అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. మరి ఈ విధంగా కనుక కృషి చేస్తే మాత్రం ఖచ్చితంగా రానున్న 5 ఏళ్లలో కోవూరులో డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది. సో తెలుగుదేశం ప్రభుత్వంలోనే కాదు, మామూలుగా ఈ 3.5 ఏళ్ళు ఏదైతే ఉందో ఈ 3.5 ఏళ్ళలో డెవలప్మెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకా రానున్న ఏళ్లలో అంటే ఒక పరిశ్రమ స్థాపించాలంటే కనీసం 2-3 ఏళ్ళు పడుతుంది కాబట్టి ఆ తర్వాత కాలంలో మంచి భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంది కోవూరు యువతకు.
అదేవిధంగా కొడవలూరు మండలంలో ఉన్న రాచర్లపాడు, బొడ్డువారిపాలెంలో ఉన్న ఏపీఐఐసి పార్కులో పరిశ్రమల కోసం ఇప్పటికే కేటాయించిన స్థలాల్లో ఇంకా నిర్మాణం ప్రారంభించని కంపెనీలు చాలా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు ఎందుకు ప్రారంభించట్లేదో, ఇన్ని రోజులైనా కూడా స్థలం తీసుకొని ఎందుకు ఊరికే పెట్టుకున్నారో కనుక్కొని దాన్ని ఆ కంపెనీల అనుమతులు రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మళ్ళీ కొత్త కంపెనీలు పెట్టే వారికి అది కేటాయిస్తే ఎన్నో ఉపాధి అవకాశాలు, మన లోకేష్ బాబు గారు కళ్ళకంటున్న 20 లక్షల ఉద్యోగాలు ఆల్మోస్ట్ ఇక్కడ సగం భాగం వస్తాయని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
సో ఏదైతే ప్రధాన పాయింట్స్ ఏవైతే కోవూరు ఎమ్మెల్యే ప్రస్తావించారో ఈ పాయింట్స్ అయితే చాలా అద్భుతం అని చెప్పి చెప్పొచ్చు, యువతకు చాలా ఉపయోగకరం అని చెప్పొచ్చు. మరి ప్రభుత్వం ఏ దిశగా స్పందిస్తుంది ఏంటి? కోవూరు ఎమ్మెల్యే ఏదైతే ప్రస్తావించారో ప్రశాంత్ రెడ్డి గారి మాటలకు మరి అవి కార్యరూపం దారిస్తే మాత్రం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గం రానున్న 5 ఏళ్లలో కావచ్చు, లేదంటే 10 ఏళ్లలో కావచ్చు, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది అంటే మాత్రం అతిశయోక్తి కాదు. ఇది ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.